Hi friends, welcome to Tholla Karthik vlogs. ఎట్లున్నారు? అయితే మంచిగా ఉన్నా, అందరు మంచిగా ఉండాలి కూడా. ఎలా ఏంటంటే చిన్నగా చాలా రోజుల తర్వాత మా ఇంకో సెకండ్ పొలం ఉంటుంది. ఆ సెకండ్ పొలం కాడికి వచ్చిన చూద్దాం ఎట్లా ఉందని. ఇక కనిపిస్తుందా? సో పొలం అంతా బాగానే ఉంది. బట్ ఏంటంటే కొన్ని మొన్న నిన్న టూ డేస్ వరకు కొంచెం ట్రాన్స్ఫర్ ఖరాబ్ అయిందంట. నిన్న ఈవినింగ్ చేయించారంటే ఇక మోటార్ చూసిన చూసే వరకు ఇక్కడ వాటర్ లేవు. చిన్న మోటార్ వేసినాం అనుకో సెట్ అయిపోతుంది. చూపిస్తా పరిస్థితి ఎట్లా ఎట్లా అయింది టూ డేస్ నుంచి వాటర్ లేకపోయే వరకు. ఇక ఇదే మన సెకండ్ పొలము, ఆడ రోడ్ కడిది కాకుండా. సో ఇక పరిస్థితి చూడు, ఇక టూ డేస్ నుంచి వాటర్ లేకపోయే వరకు మొత్తం ఎట్లా అయిపోయింది. ఇక కరెంట్ లేకపోవడం వల్ల, ఇక వాటర్ లేకపోవడం వల్ల మొత్తం ఇక మొత్తం ఇక డ్రైనేజ్ దగ్గరకు వచ్చింది. సో ఇప్పుడు ఒక మోటార్ ఆన్ చేసినాం అనుకో, ఒక హాఫ్ అన్ అవర్ సెట్ అయిపోతుంది అన్నట్టు. ఇక్కడ రెండు మాటలు. సో ఇంకొక మాట వచ్చేసి అక్కడ సైడ్ ఉంటుంది, అక్కడ పొలం కనిపిస్తుంది. ఆ పొలం పక్కన చెట్ల అవతల ఉంటుంది అన్నట్టు. పొలానికి మోటార్ వేయాలని చెప్పిన కదా, ఇదే మోటార్ మనది బావి మోటారు. సో మోటార్ వేసిన ఈ మడి అయితే వాడుతుంది. చూడు పొలం కనిపిస్తుందా ఇదంతా. ఈ మడి వారినాక సో దీని తర్వాత ఇంకో కింది మడి, ఈ నీరు చెట్టు కనిపిస్తుంది, దాని కింది మడి కింది మడికి వెళ్తుంది అన్నట్టు. ఇక ఇదే మన బావి కనిపిస్తుంది అక్కడ. తాబేలు పిచ్చుక గుళ్ళు కడుతున్నాయి. ఇగో ఇదే బావి, మంచిగా ఆడుకుంటుంది అది తాబేలాగా. మోటార్ వేయాలని చెప్పిన కదా, మోటార్ వేసిన. ఇక సో ఇక నీళ్ళు స్టార్ట్ అయినాయి చూడు. ఇక పొలంలోకి ఇగో ఎంత టైం పడుతుందో తెలియదు, పొలం మొత్తం ఇగో మొత్తం అట్లు కట్టినట్టు అయింది. గంట చిల్లర పడుతట్టుంది. ఇగో ఈ పైన మరి వాడింది, ఈ పైన మరి లెక్కించి కిందికి వస్తున్నాయి అన్నట్టు ఇగో వాటర్. ఇక ఫైనల్గా నీళ్ళు వారబట్టి కూడా అయిపోయింది. కనిపిస్తున్నాయి వాటర్. ఫస్ట్ మనం వచ్చినప్పుడు అంతా పగిలిపోయినట్టు ఉండే భూమి అంతా, ఇప్పటికైతే వాటర్ సెట్ అయినాయి. సో మళ్ళీ ఒకసారి వచ్చి ఈవినింగ్ పెట్టినామంటే సెట్ అయిపోతున్నట్టు ఇక. ఎందుకంటే టూ డేస్ నుంచి లేవు కదా వాటరు, మొత్తం జర పొలం అంతా జర ఇక పైగా ఎంత చూసిన భూమి అంతా వలిగిపోయినట్టు అయింది. కొంచెం నీళ్ళు ఇనకాలి కదా, మళ్ళీ వచ్చి ఈవినింగ్ ఒకసారి పెడితే సెట్ ఇక.
అలా పెడతావు ఇస్తా అలా.
యూట్యూబ్లో పెట్ట నీకు నువ్వు వచ్చిండే నేనే అయిపోయేది మందు కూడా.
అయిపోయేది చూస్తేగా డబ్బా ఖరాబ్ అయ్యి.
నేను నేను డబ్బా ఎఫెక్టింగ్ ఇదంతా ఇలా లీవ్ పెట్టుకోవాల్సి వచ్చింది. మళ్ళీ మళ్ళీ
లేకపోతే నేను అయిపోయేది.
మా సార్ గంటసేపు బతిలాడితే ఇప్పుడు ఒప్పుకోండు లీవ్కి.
అట్లనా?
మరి ఎట్లా అనుకో,
ఇట్లా రెండు కలపాలా ఇవి?
రెండు కాలు అట్లా అట్లా పోయకు. హాఫ్ లీటర్ అయింది కానీ టూ ఫిఫ్టీ ఎంఎల్ మస్తు దానికి. టూ ఫిఫ్టీ ఎంఎల్ అయినా అంటే కష్టం ఇక నువ్వు.
ఆరు లీటర్ చాలు.
మళ్ళా నాలుగు వందల సంవత్సరాల తర్వాత పుట్టుడే, అప్పటిదాకా ఆవిడే కాదు, అప్పటిదాకా పటక్. ఎక్కువ పాల లెక్కనేంది కానీ పాలు వినాక వస్తుంది చూసినావు బురుగు ఎంత ఎట్లా అయింది చూసినావు కెమికల్ అంతా.
పాలకట్ట ఎక్కువ తెల్లగా అయింది. అయ్యో వైట్ అయింది.
ఒక దెబ్బ చచ్చిపోవాలి, దోమ గేమ్ అన్నీ ఎగబడాలటవా?
అప్పలు పురుగులు అన్నీ చచ్చిపోతాయి చూడు. నువ్వు రేపు వచ్చి చూడు, అన్నీ తేలుతాయి మీద. అన్ని నీరుకాటలు పాములు తిరుగుతాయి కానీ
అంతేనా? ఏ మా అన్న నీరు కట్టలు ఏం లేవే.
ఎట్లయినా వస్తాయి ఇక పురుగులు.
బాయిలకేం చేయమని వస్తే చెప్పలేం కానీ.
రాత్రి ఇక్కడ చంపిన నేనే పామును, నేనే బండి మీద పోతున్నా.
ఆ ఈ రోడ్డు మీద పాము నువ్వే చంపినావా?
రాత్రి పోతుంటే అది మంచిగా మెల్లే పోతుంది. ఇంకా బండి ఆపినా మట్టి పెట్టి ఎత్తేసిన. లేకపోతే నేనే చంపిన.
అదే మట్టిపేట అది అంటున్నది. నేను వచ్చేటప్పుడు పాము చూస్తే ఎక్కడిరా పాము, నేను పోయేటప్పుడు లేవు. ఒకటి అనంతరంగా కూడా చంపిరాడు సేమ్ అట్లనే రోడ్డు మీదనే.
అది కట్ల పాము అస్సలు డేంజర్ ఇది. నామం ఎంతనే అదంతా ఇస్తాం.
పైకం చూద్దాం డైరెక్ట్గా. పైకం చూస్తే ఇక్కడ కిందికి అలక అవుతుంది. సరే ఏమంటావు?
సరే సరే
ఇక డబ్బాలు అయిపోయి ఆడ మోటార్ వేస్తా. మోటార్ వేసినామంటే కదా సెట్. ఇదేదో నిన్న అయి ఉంటే బంగారం వాళ్ళు ఇయ్యాల పొలం సెట్ అవు.
అంతేనా మంచిగా నిన్న అయ్యపు
రాత్రి అడుగురా ఫ్రీయే, పైసలు ఏమొద్దు.
పాలు పాలని పోయాలి. ఆ పోయాటి
కొంచెం జర అంత గ్యాప్ పోకుండా ఉంటే అది అది బుర్ర వస్తున్నట్టున్నారు అంటే నిజంగా ఆడ కొత్త చూస్తే పాలనుకోవాలని తెలియనైతే అట్లనే యాస్ తీసి పాలలేక
పాలు పోసి కొడుతురు, పాలు పోసి కొడుతురు ఎవరు అనుకుంటారు.
అట్లనే కదా.
కొద్దిగా వస్తాం చాలు చాలు. అరే ఉన్నది
నీళ్ళలో పోసుకుంటే మెల్ల పట్టుకొస్తే ఇది వస్తున్నాక నిండింది అది.
నిండలే ఇంక
నేను ఆటేసినారు భయ్, వదిలేసిరా ఇట్లా కౌలుకి ఇచ్చిరా ఇటుదేనా? అది జాలి ఉంటుంది కానీ జాలి తేలే దీనికి.
జాలి ఉంటే కానీ తీసేసిన, ఇంటికే తీసేసిన.
ఎందుకు బోర్ నీళ్ళు అని చెప్పినావు జాలి లేదా? అమ్మ హుషారు చూసినావా, బోర్ నీళ్ళు అని జాలేదట.
ఎందుకు మరి అందుకే అడిగిన బాయిలే బాయిలే అయితేనేమో జాలి పెట్టుకోవాలి.
ఐదు రూపాయలు.
దానికి సన్నగా మళ్ళీ అది సిరపెలక సన్నది సిరపెలక ప్లాస్టిక్ అది ఉంటుందిగా, ఏమంటారు కాటన్ కాదు ఇది, సిరపెలక చింపి దానికి మళ్ళీ పేకు పెట్టి ఇట్లా అతికేసిన.
ఆహా చూసిన డబ్బా డబ్బా చూసినావా?
చిన్న చిన్నది కూడా పోదు దానికి,
ఇసుక ఇసుక కూడా పోవద్దు అన్నట్టు చూసినావా?
చిన్న చెత్త కూడా.
మంచి అప్డేట్లో నొప్పు బండికి ఎడగొట్టదు బండి
మొత్తం మీద నన్ను కూడా ఇలా యూట్యూబ్లో చూపిస్తా అంటారు.
చూపించాలి ఆయన. మా మా పొలం కాడికి వచ్చినా నేను చూపించుకోవద్దా? పోయి అట్లనే మోటార్ వేస్తాను. మెల్ల మెల్ల దాటు పక్క మెల్ల దాటు దిగు మెల్ల మెల్ల ఇక
నేను చూస్తానా ఆయన ఒక్క బెల్ట్ తెగిపోయినా చిన్న వరకు డబ్బా వాలిపోతుంది.
కథం ఇక అయ్యా కింద పై మీద అయితే
మేము
ఇక వీటికి సురువు వేసుకో. ఇక నేను పోయి చిన్నగా మోటార్ వేసేస్తా. మంచి మొక్కు తేడా తొందరగా అయిపోవాలి.
మనం కలుపు కలుపులు లేట్ అయింది లేకుంటే బరాబర్ వస్తూ పోతూనే ఉంటుంది. ఆరు ఏడు డబ్బలాల కథం అయిపోతుంది.
ఆడదాకా
అదే ఇవే గీ గీ రెండు గీ రెండు మాటలు అయిపోయినాయంటే అదే ఒకటే కింద.
పోయి ఏం మంచిగానే ఉంది, చిక్కగానే ఉంది, మంచిగా గొలుసు వచ్చింది. ఏం కాదు, జర దగ్గర పట్టుకొస్తా మందు. ఒక డబ్బా ఎక్కువైనా సరే కానీ మంచిగా దగ్గర పట్టుకొస్తా.
ఇగో ఆ మంది ఎంత ఉంటే అంత కవర్ చేసుకో, ఎన్నైనా డబ్బులు.
అలానే అదే అదే అలానే చేద్దాం, ఉన్న కాడ చేద్దాం.
ఆరున్నర ఇంకోటి అటు ఇటు అంటే ఇంకొక ఏడు అవుతుండొచ్చు, ఇంకొక డబ్బు ఎక్కువ అవుతుండొచ్చు కొంచెం అటు ఇటు ఏమో ఒకటే వచ్చలే. ఇగో చేను చూడండి ఇంకా మంచిగా ఉంది, దీనికి ఏమో పురుగేమో ఇప్పుడు వాడే
మంచిగా ఉంది చేను, మంచిగా వచ్చింది. బీడువాడు ఉన్నది కదా మళ్ళీ గొలుసు కూడా మంచిగా వచ్చింది, ఖతర్నాక్ వచ్చింది. ఏం కాదు.
తక్కువ పెరిగింది అన్న. ఆ పక్క పొలం చూడు, మన పొలం చూడు,
ఏ మొలకలే కదా, అదే కదా, అది కొంగికి అది తెల్ల తెల్లగా ఎండిపోయింది చూడు ఒకటి, ఒక్కొక్కటి.
అదే దోమవాడే.
ఇది దోమదే ఇదిగో
అదే తెలిసిపోతూనే ఉంది.
ఇంకా చూపిస్తా చూడు పురుగు కూడా
అంతేలే, పురుగు కూడా ఉంటుందిలే.
నేను చూపిస్తాను నీకు పురుగు. ఏంటి అంటున్నాను. ఇగో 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 ఇది
అరే అది మ్యాటరు.
ఇంకా కూడా ఉంటుంది ఇంకోటి. ఇది ఒకటే ఉంది, అది ఎత్తింది వెళ్ళినట్టుంది.
నేను లోపల స్టార్ట్ చేసుకుని నేను అటు పోయి మోటార్ చేస్తా. ఇలా అయితే మంచిగా నీళ్ళు మళ్ళీ ఎగ్జామ్ మళ్ళీ మన సేఫ్టీ కోసం ఎంతకైనా మంచిది కదా.
అంతే సరే ఇటు పోతాం.
ఓకే, నువ్వు లోపలికి వెళ్తే నేను మెల్లగా అటు వెళ్తా. పొరంపోటు పోతావా ఫస్ట్? సూట్ చేయని ఎంత పెద్ద అయింది అదే కనిపిస్తలేడు చేయలే నాకు మంది కొట్టేప్పుడు. అరే ఇలా చెప్పలేదు మంది ఎందుకు కొడుతున్నాడు. ఆ వరికి అనేది దుమ్ము తగిలింది.
అవసరమైతే కొట్టించుకోమని వస్తా,
కొట్టించుకోరు, ఎందుకు కొట్టించుకోరానా?
పూల మధ్యన పెట్టి కొట్టిస్తున్నా. మీకు కూడా ఎవరికైనా అవసరమైతే నాకు ఫోన్ చేయండి.
అంతే మరి, మనం కామెంట్ పెడితే మనం అంతా చూసుకుంటాం. అది
అదే
లేపటి వరకు అంత దోమ గీమ అంతా దెంకోవాలి. ఎంత దోమ కోసమే కొట్టేది మంది. ఇగో ఇలా కనిపిస్తుందా ఇంపాక్ట్ కోసం అన్నట్టు. సో ఈ చైన్ అంతా బాగానే వచ్చింది, బట్ ఏంటంటే ఈ దోమ వల్ల ఎంత మందు కొట్టాల్సి వస్తుంది. మంచిగా ఉన్న చైన్. ఇగో చూడు ఏం కరెంటో ఏమో, ఈ అమ్మ దరిద్రమేమో తెలియదు. మంద కొట్టుడు సూర్య వేసిన కాడికి రెండు సార్లు వచ్చింది ఇప్పటికి. ఇక ఇప్పుడు మళ్ళీ పోయింది, <laughs> డబ్బాలు పెట్టి లేవడ్డా ఇక మళ్ళీ ఎప్పుడు వస్తుందేమో పో. టైం మా నాకైతే దరిద్రం నాకు గుద్ద చుట్టే ఉంటుంది అన్నట్టుగా ఇది ఒకసారి మళ్ళీ నిరూపించారు పో. చూసాం ఇంకో పది నిమిషాల వరకు ఎట్లా ఎట్టుంటుందో కథ. ఇది సెకండ్ టైము, సెకండ్ టైం పట్టుకొచ్చినాకు సెకండ్ టైం పోయింది మళ్ళీ. గట్లుంది. ఏం చేస్తట్టున్నావు సిచ్యువేషన్. ఇక మనిషి అటు అయిందిగా మరి, మనిషి అటు అయిందిగా.
ఏ ముఖాన్ని గుర్తుపోతుంది
ఇక తక్కువ నీళ్ళు పోయినా మరి ఇలాకేచి
మళ్ళా డబ్బా బరువాయే కిందికి దిగుతుంది కాలు, ఇది ముఖాన్ని గుర్తుకుంటుంది. బాగా పెరిగింది ఇలా.
నీళ్ళు నీళ్ళు పోయి. ఇక ఫైనల్ అయితే ఇక మందు కూడా దగ్గర పడ్డది. ఇంకొక డబ్బా అవుతుంది, ఇంకొక డబ్బా కలిపేస్తే అయిపోతుంది. ఇక పెట్రోల్ డబ్బాలు తక్కువ పడుతుంది.
తక్కువ పడుతుంది అది, మన తక్కువ ఉంటుంది అలా,
సూర్యునికి ఎట్లుంటుంది? ఇలానే ఎక్కువ అవుతుంది అయితే.
ఇదే ఎక్కువ అవుతుంది. అది డబ్బా మీద ఇంతలా ఉంటుందా, మీద కిందలో ఇంతలా ఉంటుందా మరి?
కింద ఉండదు, మీదికి వచ్చినాక ఒకటి.
అది దగ్గరకు వస్తుంది ఇట్లా. అది ఆ ఇంజన్ బరువు దీన్ని తక్కువ చేస్తాడు అన్నట్టు, వాడు ఇల్లు తక్కువ చేస్తాడు, అది ఉండదు.
అరే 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 ఓకే, ఎక్కడ కొడితే అయిపోతుంది పైగా మనది ఇక శని పోతుంది ఇక.
అది ఇప్పుడు పోతుంది అంటావు ఇక, కోతకొచ్చేదాకా కోతకొచ్చేదాకా కూర వస్తాడు ఇక.
మరి చూద్దాం ఏమో ఎట్టుందో మన మన వాతావరణం ఎట్టెట్టుందో తీ చూద్దాం ఇక. ఎలా ప్రెషర్ సెట్టింగా?
అయినా సెట్ చేసుకోవాలి దీన్ని, డబల్ డబల్ వేయాలి తక్కువ.
ఓకే ఓకే, ఎక్కడ కొడితే అయిపోతుంది ఇక.
డబల్ వేస్తే ఎంత వస్తుంది, లేకుంటే ఇక తక్కువ వస్తుంది.
అదే అదే మొత్తం నీకు తగ్గట్టు ఉంది వాతావరణం కూడా. ఇవాళ నీకు తగ్గట్టు వాతావరణం కూడా ఉంది అంటున్నా. ఎండ ఎండ కొట్టకుండా అటు చలి పెట్టకుండా అన్నట్టుంది.
అవుగా అవుగా,
ఇటు వచ్చినాక జర వరి తక్కువ ఉంది కదా ఇటు, అటు మొత్తం మునిగిపోయిన వాళ్ళ.
ఈ టైట్ తక్కువ ఉంది. అందులో గడ మునిగిపోయినా మొత్తం కనబడతా, ఇలా లేచి చూసుడు అవుతుంది మీదికి.
ఇది అప్పుడు కాలువది, ఇది బండ్లు పోయినాయి కన్నా ఈ ప్లేస్లో.
మళ్ళీ ఇంకోటి అటు కింద అడుగు దిగబడుతుంది కూడా,
ఇది మొరం మొరం ఉన్నది, ఇంకా సెట్ కాలే పొలం ఇది. మొన్నదాకా బీడగా
దిగబడుతుంది.
ఇటు కాలువ కట్టినాక ఇది
ఎర్ర బెదురు పెట్టాలి ఎలకలు మంచి కొట్టినాయి ఎవరి ఆడతాను ఆడతాను.
అక్కడ అంతా సాఫ్ చేసినా కానీ గడపడ.
ఉందా కరెంటు?
ఉన్నది ఉన్నది పట్టి పెట్టిన నీళ్ళు అవి కడుక్కున్నామంటే పోదాం ఇక.
అదే ముఖం కడుక్కున్నా మండుతుంది. ఊరాకులు గుచ్చుకోబట్టి మళ్ళీ ఈ మందు ఏ అవసరం లేదు.
మోటార్ మోటార్ ఏమంటావా లేకుంటే అవి కడుక్కుంటావు? అవే కడుక్కో ఇక, మళ్ళీ అవే కొట్టుదే ఇక.
మళ్ళా కొట్టేసింది.
పొట్టు పడకు ఇదంతా ఈనింది అది ఏంది అదంతా పొట్టు పొట్టు అంతే పూదేనా?
పువ్వు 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 దాన్ని
ఇర్రుమ అంటుండొచ్చు ముఖం.
మండుతుంది, మండుతుంది కూడా ఆడ. పోదండి బండి మీద.
బండి మీద పోదురుతుంది ఇద్దరు ఇక. ఫైనల్గా అయితే మందు కొట్టుడు అయితే అయిపోయింది సక్సెస్ఫుల్గా. చూడండి చేను చూడడానికి ఎంత బాగా అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, వచ్చింది వచ్చిందానికి డిసీజ్ వచ్చిన దానికి అన్ఫార్చునేట్లీ వచ్చింది, మనం ఏం చేయలేము. రిజల్ట్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వస్తున్నాడు. చూడండి రేపు పొద్దున కానీ రేపు ఒక మా పదకొండు గంటల గట్ల చూస్తే తెలుస్తుంది ఇక రిజల్ట్ కిల్ అయిందా లేదని. చూడాలి రేపు చూపిస్తాం మరి ఒకవేళ కొట్టిన మందు పని చేసిందా లేదని.
ఇది అందరు అనుకుంటారు అమ్మ వీడు ఇంటికైనా ఉన్నాడు కదా మందు కొట్టుకోవచ్చు కదా అని. కానీ మందు కొట్టడానికి డబ్బు కోసం త్రీ డేస్ నుంచి ట్రై చేస్తే ఎవరు ఇవ్వలేదు. ఇయ్యకుంటే ఈయనని అడిగిన, సో ఇప్పుడు మనకు వర్క్కి వచ్చిన పర్సన్ అడిగిన అన్న డబ్బా కావాలంటే ఆయన కూడా డబ్బు ఇయ్యను అన్నాడు. వస్తే మేము వచ్చి కొడతాం చేనులో, లేకపోతే డబ్బు ఇయ్యమని. సేమ్ ఈయన లెక్కనే ఒక ఐదారు అడిగితే ఐదారు కూడా సేమ్ అదే చెప్పారు. ఇక ఊకే ఇక ఇదంతా టైం వేస్ట్ మళ్ళీ ఎందుకని ఇక పోతే పోతే డబ్బులు అయినా తప్పదు. ఇక మనమైనా ఇక మనమైనా చేసుకోవాల్సిందే కదా. ఇక వాళ్ళకి ఇద్దాం తీ డబ్బులు అని ఆయనకి ఇక కూలి పెట్టి తెప్పించేసుకున్నాడు డైరెక్ట్గా. ఎందుకంటే డబ్బా ఆయనదే, మొత్తం ఆయన కొట్టేస్తాడు అన్నట్టుగా అట్లా.
రే బాక్స్ తెచ్చుకురారా, డీజే బాక్స్ పైసలు కరెక్ట్ చేసిరు గారా.
ఎక్కడ నేనున్నా పొత్తున పైసలు లేవు నా దగ్గర.
అదే కారు మీ మీ లీడర్ ఊరుకుంటాడారా, నువ్వు లేకపోతే ఎట్లరా?
అమ్మ నా దగ్గర లేవండి.
మనిషికి ఎంత వేసుకుర్రా మరి?
నా తెలివి ఆడపోయింది.
ఎందుకురా దోశ దోశ ఎప్పటి నుంచి కట్ అయినవురా?
ఏ దోస్తున్నా నా దగ్గర పైసలు లేవన్న అంతే.
మరి పైసలు లేకపోతే రాని రారే మీ దాంట్లో.
ఏమో రానియకపోతే నేను రాను. నాకు లేక నమ్మ క్లాస్ మాకు మస్తు మంది.
అట్లా కాదురా, పాటల కాడికి డీజే కాడికి ఎగిరే కాడికి ఎట్లుంటుందిరా? లేక నువ్వే గ్యాంగ్ లీడరు, నువ్వు ప్రణీత్ గాడేనట కదా.
నేనేం
పడగలు తెచ్చుకున్నావురా?
లేదు.
ఇయ్యాలేదేమో అని చెప్పాలి, ఏడవాలి మీ అమ్మ దగ్గర పోయి.
దీక్షిత్ గారు ఎత్తుకున్నా బాబే
ఇప్పుడు పోతున్నాం తీసి అని నేను అడుగు,
ఏడా
దూరం పోయి తెచ్చుకుంటున్నాం, మీరే కాదు పోయి మీ అమ్మ దగ్గర ఏడు. బాబాయ్ కూడా పోతు
ఎందుకు ఏడవాలి? డాడీ దగ్గర ఏడు.
అమ్మ దగ్గర నేను వాళ్ళ అమ్మ దగ్గర ఏడిస్తేనే పని అవుతుంది, డాడీ దగ్గర ఏడితే పని కాదురా. అమ్మ దగ్గర ఏడ్చావు అనుకో ఎట్లా చేసి ఊరిస్తుంది. డాడీ ఏందనుకో బెల్ట్ తీసుకుని రెండు చంపుతాడు. ఎందుకు మరి?
అంబేద్కర్ లెక్క వస్తుంది డాడీ అని.
అమ్మ డెడికేషన్ తోనే ఎట్లనే సెట్ చేస్తుంది అన్నాడు.
ఏమైనా అమ్మ దగ్గర పోయి ఏడవాలని చెప్పాలి.
అమ్మ దగ్గరకు ఏడిస్తే ఎట్లనే సెట్ చేస్తుంది అట్లా.
అను సితార వైశాన.
రేపు ఒంటి మామిడి తెస్తా, తెచ్చుకో.
మంచి మామిడి గవే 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 తగ్గించుకోవాలి. అన్నీ స్టంట్లు చేసుడు బంద్ చెయ్యి.
బా, నేను వండ పెడితే వస్తుంది గునుపు.
నైనిక పిల్లగాడు వచ్చిండా? అయ్యో
నేను అనుకున్నా
పడుకున్నావు? ఏడ పడుకున్నావు?
బయటకాల
మీ ఇంటికాడ పడుకుంటే గిడ గిడ కనిపిస్తున్నావు మరి.
నువ్వే
మెంటల్ కేసు మరి ఎట్లా గడ్నాడు గిటిగా నా వెనకకి ఎందుకు వస్తున్నావు మరి? అది మీ పిల్లగాడు వస్తున్నాడా ఇట్లా సప్పుడు చేయదు? రానాడా మీ పిల్లగాడు?
పడుకుంటా పోయి
పడుకుంటావు. చూడు ఇప్పుడు మేము పటాకులు గిటాకులు అన్నీ తెచ్చుకుంటాం రే నీ లెక్క.
నేను మైదా చేసుకుంటా. అబ్బా రిషి, మైదా చేస్తావారా?
ఏడేమన్నా
ఎక్కిలు వస్తున్నాయి అక్కి మీకు.
షాపులనా?
అట్లా రోజు ఎత్తుకుంటే అలవాటు అవుతుంది.
కారు దూరం పెట్టు.
అలవాటు అవుతుందో అని ఆయన చెప్తున్నారు.
చూడు ఎల్లకి ఏం చేయాలి అర్థం కాక ఎట్టడో బీపై చూస్తుంది, బిత్తిరి సూపు చూస్తుంది ఇక.
ఏడదా ఉంటుంది.
నేను పని చేస్తే మంచి.
గురు ఈ పిల్లాన్ని చూపిస్తే ఇప్పుడు వీడియో తీసి
ఏ పొద్దున.
దీక్షితాడు పిచ్చి పిచ్చి ఆటలు చేస్తూ నేను పటాకులు ఏం కొనే దీక్షిత్ గానికి ఏం పోతుంది గట్ల గట్ల అంటే తోలు పోతుంది.
Sorry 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 sorry.
పోతురా బాయ్ బారిగా.
ఇదేంది? అయ్యో అయ్యో సారీ.
ఏడికి మరి నువ్వు ఏడికి రాడే? ఏడ పటాకు ఏడ పటాకు రా, ఏడ పట్టుకుమంటావు? ఏడ పటాకు చెప్పు.
అట్లా పెట్టుకున్నావు.
గీడ అంటే
మంచి పిచ్చిదానా.
ఏడికి వస్తావు?
మంచిగా
పో మరి పటాక్కి. ఎవరిదంటే నేను పటాకు వంగ నా ఎమ్మడి ఎందుకు మరి పటాకు కొనుక్కోనికి?
తెలుసు మంచి.
ఎప్పుడు పటాకాడ ఏ పటాకు అంటే పటాకు పటాకడ పటాకు
గన్ను గన్నులో పెట్టేటి ఇంట్లో ఇంట్లో మస్తు ఉన్నాయి. గన్ను
తీసుకొచ్చి మీ అమ్మని షూట్ చేసి అప్పటికి లొల్లిపోతుంది. ఊకే ఊకే రఫ్ రఫ్ ఊకే రఫ్ రఫ్ పోతుంది.
కాదు, కా దీక్షిత్ వచ్చేది పాపం గిన్నె పట్టుకొని వచ్చేది, గిన్నె ఆడ పెట్టి అప్పుడు వస్తుంది వీడియో గురించి.
అడ్డో తీ వీడియోలా తీసినా తీచక్క మొత్తం అయిపోయింది. అదో మీ మరదొస్తున్నాడట, మీ చెల్లె అయిపోయింది ఇప్పుడు.